నమస్తే అమ్మా. మొన్న మే పదమూడున ఎలక్షన్లు అయ్యాయి కదా, మీరు ఎవరు గెలుస్తారని అనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్ గారు రావాలమ్మా.
పవన్ కళ్యాణ్ గారు అమ్మా?
ఆ, ఆయన చాలా మంచోడమ్మా.
ఏమ్మా?
అమ్మా, ఆయన మంచి చేయని చేయపోని గెలిపోయింది కరెక్ట్ అనమాట నాది. అర్థమైందమ్మా? అది అయినా రావాలా. నా కొడుకు ప్రతి సినిమా తీసాడు, ప్రతి లోకం చేసాడు. ఆయన కరెక్ట్ అయినది వ్యక్తి.
ఆయన మంచి చేస్తారని మీరు అనుకుంటున్నారమ్మా?
చెయ్యాలమ్మా, చేస్తాడు కూడాని. అది మరి దేవుడి దయమ్మ, మనం లేవు, మనలో ఏమీ లేదండి అమ్మా, భగవంతుడి దయ అది. ఆ ఏసై దయ వల్ల ఆయన రావాల, కరెక్ట్గా వచ్చేస్తాడు.
అయితే జూన్ నాలుగో తారీఖున ఆయన వచ్చేస్తాడంటారు.
ఆ, ఆయన వస్తారమ్మా. నేను అగమ్మ, నేను దేవుడిని నమ్ముకున్న దాన్ని కరెక్ట్గా వస్తాను. ఆయన వచ్చేస్తాడు. ఆయన రాపోవటం అంటే ఉండదు, కరెక్ట్గా వస్తాడు. మా బాబే వస్తాడు. మా బాబు రావాలా, నా చెయ్యి బాగోవాలా అది.